నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆటోనగర్ ఆల్ మోటార్స్ వర్క్ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొండా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గొల్లమందల మల్లేష్, కోశాధికారి పోలు శ్రీనివాస్, ఎండి అజీం, ఎంఏ షఫీ, అబ్దుల్ బారీ, యాకూబ్, రఫీ, సలీం, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం. ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ఇల్లందు ఆటోనగర్ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి, జెండా కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు ఇచ్చేసింది కాబట్టి ఆటోనగర్ సభ్యులు ఎవరు బయట ఉండడానికి వీలేదు, జెండా దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నన్ను కొబ్బరికాయలు తెప్పేద్దాను. ఏడ చూసినా ముప్పై నలభై పెడితే.
అలా కొట్టేటోళ్ళు పద్ధతి కొడితే బాగుండాలి. మూడు వెనకాల పెట్టి కొడితే ఏం చేసుకుంటారు? జానీ భాయ్.
बोलो स्वतंत्र भारत की जय! स्वतंत्र भारत की जय! महात्मा गांधी की जय! महात्मा गांधी की।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.